పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర మూడు వందల యాభై రూపాయలతో ప్రారంభమై వెయ్యి రూపాయలు పలికింది పలం నేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్ లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి వెయ్యి యాభై రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ అత్యల్పత్ర మూడు వందల రూపాయలు అత్యధికంగా తొమ్మిది వందల ఎనభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటా ల్యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటా యాక్షన్ ప్రారంభమవుతుంది అవుతుంది టమోటా అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ઋ પરઓરગ ઇણી હંસે જેચે હો હસારધ સેહરહURE મરુણ઻ હસે હરાારહ હાાણ હૂણધ સહંજંપ હાણ હાજ હા� நூறு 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 ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு நூறு நோட்டு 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 இருபது நோட்டு இருபது நோட்டு இருபது நோட்டு முப்பை

ان <fish festivals> ದೋರಪಾ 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 ಐಸಿ ಯಲ್ಲಿ ಇರಬೇಕು ಸರಳ ಪರೇ ಮರ ಎಲ್ಲೆಲ್ಲೆ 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 79 ನರೇಶ್ ಕೈಯಲ್ಲಿ ಆಣು ಸರ್ முப்படி பல பல்ல பேரு பல பதினொன்று பேர் பதினோரு பதினெட்டை பதினேழு பதினோரு பேரு பல்ல பல பேர் பல பேர் பல்ல பேருப்ப

نو روپئے پال <سؤال> روپ روپیے మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి